హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో చాలా చాలా స్పెషల్గా egg curry అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. మన ఇంట్లో పది మంది ఉన్నప్పుడు పది రకాల వంటలు అయితే చేయాల్సిన అవసరం లేదండి. The best అనిపించే కర్రీ ఒక్కటున్నా సరిపోతుంది. నేనైతే మెయిన్గా egg కర్రీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానండి. egg curry ఎలా వండినా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నేను చెప్పినట్టు egg curry అయితే ట్రై చేయండి, ఇంకా ఇంకా రుచిగా అయితే ఉంటుంది. ముందుగా అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టి తీసుకొని ఎగ్స్ అయితే రెండు పార్ట్స్గా కట్ చేసి తీసుకోవాలండి. అంటే రెండు పీసెస్ కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు కూర వండుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేయాలండి. జీలకర్ర కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసుకోవాలండి. ఒక పది ఉల్లిపాయల వరకు వేసుకోవాలి. ఉల్లిపాయల వల్లే మనకి ఇక్కడ గ్రేవీ అనేది ఎక్కువగా అయితే ప్రిపేర్ అవుతుంది, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. ఉల్లిపాయలు ఆయిల్లో ఎప్పుడైనా సరే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. కర్రీకి సరిపడా ఉప్పు నేను ఇప్పుడే వేసేస్తున్నాను. అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. కారం అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకొంచెం స్పైసీగా కావాలి అనుకునే వాళ్ళైతే రెండు టేబుల్ స్పూన్నర లేదంటే మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలానే పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ మనము మసాలాలన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత ఈ టమాటా ప్యూరీని ఎలా సిద్ధం చేసుకోవాలంటే నాలుగు టమాటాలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకొని తీసుకోండి. వాటర్ అనేది యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న టమాటో పేస్ట్ని అయితే కర్రీలోకి అయితే వేసుకోవాలి. మనం వేసుకున్న టమాటో పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత టేస్ట్ కోసం కరివేపాకు అయితే వేసుకోవాలి. నాకు కరివేపాకు అందుబాటులో లేదు, సో నేను కొంచెమే వేసానండి. ఈ విధంగా కర్రీని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మంటని మీడియం ఫ్లేమ్లో లేదంటే లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ కుక్ చేయాలి. ఆ తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలి అని అనుకుంటామో దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇప్పుడు మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చి ఆ తర్వాత మనము ముందుగానే ఉడికించి పీసెస్ ఇలా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ అయితే వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటిగా వేసుకోండి. నేను ఇక్కడ పది ఎగ్స్ వరకు తీసుకున్నాను. ఎగ్స్ వేసిన తర్వాత మనము కలపకూడదండి, మూత పెట్టేసేయాలి. ఆటోమేటిక్గా అవే ఉడికిపోతాయి. ఆ తర్వాత అవసరం అనుకుంటే మనము లైట్గా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఒక మూడు నిమిషాలు మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఇప్పుడు మనము ఎగ్స్ అనేవి చివరిలో వేస్తున్నాం కాబట్టి మనం ముందుగా యాడ్ చేసిన మసాలాలన్నీ కూడా ఎగ్కి పట్టేలాగైతే కుక్ చేసుకోవాలి.
చక్కగా పర్ఫెక్ట్గా egg అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. egg curry ప్రిపేర్ అయినట్టే. నేను చేసిన ఈ రెసిపీ నచ్చినట్టయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకా మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.